పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో ఆర్కేంజల్స్ వృద్ధుల ఆశ్రమంలో ఘనంగా మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి జన్మదిన వేడుకలు సావల చిన్ని యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వృద్ధులకు పండ్లు, అల్పాహారం అందించారు. చావల చిన్ని యాదవ్ మాట్లాడుతూ ప్రియతమ మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి జన్మదినం సందర్భంగా వృద్ధులకు పండ్లు, అల్పాహారం అందించడం తనకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుతూ బడుగు బలహీన వర్గాల ఆశాకిరీటం, పేదల కుటుంబానికి పెద్ద దిక్కు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో వందల కోట్లతో రెంటచింతల మండలం అభివృద్ధి చెందుతుందని చావల చిన్ని యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆహారాన్ని అందిస్తున్నందుకు ఎమ్మెల్యే గారి తరఫున మరియు వారికి వాళ్ళ నుంచి పంపించిన సిహెచ్ యాదవ్ గారికి మా శుభాకాంక్షలు, అలాగే బ్రహ్మారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఇవాళ మన ప్రియతమ నాయకుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిది పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో పలహారం ఉదయం పూట అందించడం జరిగింది. ఆయన ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుని మనసారా కోరుకుంటూ మేము కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆయన ఫ్యాన్స్ తరపున సెలవు తీసుకుంటున్నాం.
జన్మదినం.
బ్రహ్మానందరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఓపెన్ చేస్తాం. పక్కన వేసుకోకూడదు, దీంట్లో ప్లేట్లు వేసుకోకూడదు, దాంట్లో కాకుండా దీంట్లోనే వేసుకోకూడదు, మొత్తం తీసేసుకొని ప్లేట్లు వేసుకోకూడదు.
దానం రాలేదా?
ఇంకేం కాదు, తీసేస్తాను. ఇప్పుడు వేసాం కదా, చేసుకుంటారా?
ఒకటి ఒకటి ఏడు దీంట్లో ఉంది.
చట్నీ కూడా ఓపెన్ చేస్తున్నాం.
కొద్దిగా కొద్దిగా.
చేతులలో చెప్పుకొని ప్రతి ఒక్క కార్యములలో నువ్వు ముందుగా ఉండి విజయం జరిగించమని అడుగుతున్నాను తండ్రి. అయా వాళ్ళ కుటుంబాన్ని కూడా బలపరచండి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, అయా ఆస్తి సంపద చేసుకోండి. ఇదిగో తీసుకొచ్చి వృద్ధులు జ్ఞాపకం ఉంచుకొని ఆయన ఇక్కడ వరకు అందించిన బిడ్డల కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అయా ప్రతి ఒక్క బిడ్డలను దీవించమని అడుగుతున్నాను ఆయన. ఇదిగో ఇక్కడున్న వృద్ధుల్ని, మేడం గారిని, అయా ఫాదర్ గారిని, అయా సార్ వాళ్ళని, ప్రతి ఒక్క బిడ్డలను తండ్రి ఈ చిన్న ప్రార్థనని పాదాలను చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో వేడుకుంటున్నాం.
దేవవర ప్రసాదం చేత అందిన మరియమ్మ వందనం. మేలువారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు చేసి ఆశీర్వదింపబడిన వారు మీరే. ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం. సమాధానం యొక్క రాజ్యం మాకు సమాధానం దయచేయండి. Happy birthday to you. Happy birthday to you, dear Brahma Reddy garu. Happy God bless to you. May God bless to you. May God bless to you.